హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో ఈ రోజు మనం దుబ్బాకలోని గుండవెల్లి ఎల్లారెడ్డి గారి యొక్క farmer అంటే వాళ్ళ చేను విజిట్ చేసుకోవడానికి మన అన్నదాత ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ రోజు ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో మరి ఇక్కడ ఉన్నటువంటి వెరైటీ ఏది ఏది చేశారు, మరి ఇంతమంది రైతులు ఉన్నారు కదా, నిజంగానే ఈ యొక్క ప్రోడక్ట్ ఇది ఒక వెరైటీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉందా, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మరి రైతు వేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది, పంట దిగుబడి ఏ విధంగా అనిపిస్తుంది, మరి ఇందులో ఏమైనా కొంగికలు ఎక్కువ శాతం పోయిందా పోలేదా, మరి వైరస్ ఏ విధంగా తట్టుకుంది, మరి వేరే పంటకి ఈ పంటకు చూసుకున్నట్లయితే మరి డిఫరెంట్ ఏ విధంగా ఉందా అనేటువంటి విషయాలు మనం రైతు గుండారెడ్డి గుండవెల్లి ఎల్లారెడ్డి గారితో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్కారం. ఎల్లారెడ్డి
సో మీరు ఈ విత్తనం వేసే ముందు మీకు ఎవరైనా చెప్పారా ఈ వెరైటీ ఏమని చెప్పి, లేకుంటే మీరు సొంతంగా డెసిషన్ తీసుకోవడం జరిగిందా? మీరు ఇంకోటి ఈ సీడు మీరు ఎక్కడ తీసుకోవడం జరిగింది?
అన్నపూర్ణ రైతు సేవా కేంద్రం దుబ్బాకలో మా దగ్గరి సందీప్ రెడ్డి దగ్గర తీసుకోవడం జరిగింది.
ఓకే
ఈ విత్తనం అయితే బాగుంటుందని చెప్పడం ద్వారా ఒకసారి ఫస్ట్ మొదటిసారి వేయడం జరిగింది. ఈ విత్తనం ఒకసారి డిసీజ్ వచ్చినా కానీ ఒకసారి స్ప్రే చేయడం వల్ల దానికి సంబంధించిన డిసీజ్ తొలగిపోయింది.
ఓకే.
క్రాప్ బాగానే ఉంది ఈసారి. మళ్ళీ ఇటువంటి విత్తనాలు కావచ్చు, ఇంకా దీనికంటే మంచి విత్తనాలు ప్రొడక్ట్ చేసి రైతులకు అందించాల్సిందిగా విజ్ఞప్తి.
సో అన్నదాత వారి యొక్క ముఖ్య కారణం ఏంటంటే వేరే కంపెనీలతో ఏ కంపెనీతోటి పోల్చుకున్నా కూడా అన్నదాత అనేది ఎప్పుడైనా కూడా హై క్లాస్లో ఉంటుంది. ఫస్ట్ మంచి రైతే రాజ్యం అంటే అన్నదాతకు అండగా మన అన్నదాత ANNADHATHA CROPCARE ఉండగా మనకు ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. ఎందుకంటే వేరే పంట ఏ చేను చూసుకున్నా కూడా అందులో మేము ఇంతకుముందు వస్తుంటే కాలంలో వస్తుంటే విజిట్ చేసాము, ఎక్కువ ఎక్కువ శాతం మొత్తానికి మొత్తం కొంగీకలు పోయింది, మొత్తం తెల్ల జుట్టు పోయింది. ఎవరైనా వేరే సీడ్ ఏదైనా కూడా కొంగ కొంగీకలు పోయిందా అంటే తెల్లీకలు పోయింది కదా. సో ఇందులో మీకు ఎక్కువ ఎక్కడ ఒకసారి ఫోకస్ చేయండి, ఎక్కడైనా ఎక్కువ అధిక శాతంలో కనిపిస్తుందా? సో మంచి వెరైటీ, గింజ కూడా ఎక్కువ బలంగా ఉంటుంది, మంచి దిగుబడి కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. సో రైతు ఒక నమ్మకంతో ఒకే మాటతోటి ఈ వెరైటీ ట్రై ట్రై చేయడం జరిగింది. మరి మనం ఇప్పుడు చూసుకున్నాం కదా, మరి దిగుబడి వచ్చిన తర్వాత దాని వెయిట్ ఏ విధంగా వస్తుంది, మరి దిగుబడి ఏ విధంగా వస్తుంది అనేటువంటి విషయాలు కూడా తర్వాత మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. సో మనతో మనకు కుమార్ రెడ్డి గారు కూడా మనతోటి అందుబాటులో ఉండడం జరిగింది. సార్ ఒకసారి మీరు ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా? అంటే రైతుకు చెప్పే ముందు రైతు ఏమన్నాడు, ఖచ్చితంగా మీరు బలవంత మీకు కంపెనీ వాళ్ళు బలవంత పెట్టి సీడ్ వేయించారా, లేకుంటే మీరు ఇష్టంతో సీడ్ వేసారా?
ఇష్టంతో తీసుకున్నాం.
ఇష్టంతో వేసారు. వేసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు, మొత్తం మీద సాటిస్ఫాక్షన్ అయిందా?
ఇప్పుడు ఈ క్రాప్ అయితే బాగానే ఉంది.
ఓకే.
మళ్ళీ ఇచ్చే క్రాప్ కూడా రైతులకు బాగా ఇవ్వాలని
సో ఒక్కటే వెరైటీ అని కాకుండా మన అన్నదాతలో చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో first class first class first class ఏది చెప్పుకున్నా కూడా మంచి మంచి క్వాలిటీగానే ఉంది. సో మరి ఒకసారి మనం కుమార్ రెడ్డి గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇక్కడ ఫీల్డ్స్ మ్యాక్సిమం అన్నీ చూసిన కొద్దీ దుబ్బాక ఏరియాలో ఒక ఫైవ్ టన్స్ వరకు సందీప్ రెడ్డి సేల్ చేయడం జరిగింది.
ఓకే
అయితే ఆ సన్ ఆ ఫైవ్ టన్స్లో మొత్తం చూసుకున్నట్లయితే అన్నీ మాకు ఏంటంటే అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే
కానీ ఒకటి ఏంటంటే రోడ్ బిట్ కావాలి మాకు.
అవును.
ఎందుకంటే రైతులకు అవగా అవగాహన సదస్సు చూపించడానికి రోడ్ బిట్ కావాలని అంటే మేము గుండవెల్లి ఎల్లారెడ్డి గారిని అప్రోచ్ అయినాము.
ఓకే
అప్రోచ్ అయితే మా ఫీల్డ్ బాగుంది సార్ అని చెప్పి చూపిస్తే మేము వచ్చి చూ చూడడం జరిగింది.
ఓకే
జరిగితే ఇది మాకు బాగా బెటర్ అనిపించింది.
ఓకే.
అయితే రోడ్డుకుంది కాబట్టి చూపిద్దామని చెప్పేసి ఈ ఫీల్డ్ కండక్ట్ చేయడం జరిగింది.
సో ఇక్కడని కాదు, నేను నిజంగా నాకు సార్ ఫోన్ చేసినప్పుడు కూడా నేను చాలామంది అంటే నేను ఇచ్చిన ఫార్మర్స్ కూడా నేను వెళ్ళి విజిట్ చేశాను. వేరే వెరైటీకి ఈ వెరైటీకి చూసుకుంటే ఏంటంటే తట్టుకునే శక్తి, అంటే రోగానికి తట్టుకునేటువంటి శక్తి ఈ యొక్క వరికి ఉంది. ఇన్ని కర్రలలో చూసుకుంటే మాత్రం ఒక్కటి కూడా మన కొంగిగా పోయింది ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా కొంగిగా పోయింది లేదు. ఫస్ట్ క్లాస్ చెప్తున్నా కదా, రైతులు గుండె మీద చేతేసుకుని నమ్మకంగా తీసుకోవాల్సినటువంటి ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే మన జీత్రో, అన్నదాత వారి జీత్రో. గుండె మీద చేతేసుకుని నమ్మకంగా మీరు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్, ఈ వెరైటీ మీరు ట్రై చేయండి. మంచి దిగుబడితోటి మంచి లాభం మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. పెట్టుబడి అంటే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం. రైతులందరినీ కూడా ఒకసారి చూడండి. రైతు మీకు ఏ విధంగా అనిపిస్తుంది రైతులందరికీ? అంటే మీరు అందరు మీలో మీలో ఉన్నవారు ఎవరైనా కూడా ఈ జిత్రో వెరైటీ ఎవరైనా ట్రై చేశారా? సార్తో పాటు మీరు ఇంకెవరైనా వేసారా?
వేయలేదు,
ఇప్పుడు ఏమనిపిస్తుంది మరి?
బాగానే వేయాలనిపిస్తుంది.
ఇప్పుడు వేయాలనిపిస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే వెరైటీ బాగుంది, కొంగిక ఎక్కువ అవ్వలేదు, బాగుంది కాబట్టి దిగుబడి వెయిట్ కూడా బాగానే ఉంది. సో వేస్తారా ఖచ్చితంగా? మీరు అందరు వేస్తారా? మీరు వేయడం కాదు, మీతో పాటు మీ ఒక్కో మంచిగా ఉంటే ఒకరు చెప్పండి, బాగాలేకపోతే వంద మంది చెప్పండి, అవునా కదా? బాగుంటే ఒకరికే చెప్పండి, వరి కూడా మంచిగా లేకపోతే వంద మంది చెప్పండి. సో ఇది సమస్య మీది, పరిష్కారం అది కంపల్సరీ కూడా మనకు అందుబాటులో రైతులకు అండగా, రైతులకు తోడుగా ప్రతి నిత్యం, ప్రతి క్షణం, ప్రతి నిత్యం అందుబాటులోకి ఉండేటువంటి కంపెనీ మన అన్నదాత. ఎప్పటికప్పుడు కూడా మన కుమారెడ్డి గారు కూడా మనకు ఏ ప్రాబ్లం మీద కానీ ఏ సమస్య మీద కూడా కానీ కాల్ చేస్తే మనకు మంచి రెస్పాండ్ ఇచ్చి మంచి రైతుకు కూడా విజిట్ చేసి ఫార్మర్ దగ్గరికి వెళ్ళి చూసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. Thank you so much.